ఒక అడవిలో ఒక గాడిద ఉండేది. అది చాలా సోమరిపోతుది. ఏ పనీ చేయకుండా ఎవర్నో ఒకర్ని మోసం చేసి బ్రతుకుతూ ఉండేది. ఒక రోజు ఆ గాడిదకు ఒక జింక మామిడిపళ్ళ బుట్ట మోసుకొని పోతూ కనబడింది. గాడిద దానితో ఎక్కడికి అంత బరువుది మోసుకుంటూ పోతూ ఉన్నావు అంది. ఏం లేదు, మాకు తోట ఉంది. నిన్న కుందేలు వచ్చి ఒక బుట్ట పళ్ళు కావాలని డబ్బులు ఇచ్చి వెళ్ళింది. అందజేయడానికి పోతా ఉన్నా అంది. దానికి గాడిద నవ్వి మన కుందేలుకేనా? నేను అటువైపే పోతూ ఉన్నాలే, నాకివ్వు దానికి అందిస్తా. పాపం నువ్వు అంత దూరం ఇంత బరువు ఏం మోసుకొని పోతావులే అంది. దానికి జింక సంతోషపడి గాడిదకు మామిడిపళ్ళ బుట్ట ఇచ్చింది. గాడిద దారిలో ఎవరూ చూడకుండా పళ్ళన్నీ తినేసి బుట్ట నిండా పచ్చగడ్డి ఆకులు నింపి తీసుకొని పోయి కుందేలుకు ఇచ్చింది. కుందేలు ఆశగా బుట్ట తీసింది. పళ్ళు లేవు. మామిడి పళ్ళెక్కడ అంది కోపంగా. ఏమో నాకేం తెలుసు, అది ఎలా ఇచ్చిన గంప అలా తెచ్చా అంది గాడిద. కుందేలు కోపంగా మంచిదనుకొని ముందే డబ్బులు చేతిలో పెడితే ఇంత మోసం చేసి ఉత్త బుట్ట పంపుతాడా? పద మన సింహంరాజు దగ్గరికి పోయి చెప్దాం అంది. సింహం జరిగిందంతా విని జింకను పిలిపించింది. జింక సింహం జింక నిజం మహారాజా, నేను పళ్ళ పళ్ళు గాడిదకు ఇచ్చాను. దారి నడుమన ఇది ఎక్కడో మాయం చేసిందో ఏమో అంది. సింహంకి ఎవరు అబద్ధం చెబుతున్నారో తెలియలేదు. మూడింటిని బాగా పరిశీలనగా చూసి గాడిదే అబద్ధం చెప్పింది. దాన్ని తీసుకుపోయి కారాగారంలో వెయ్యండి అంది. చుట్టూ ఉన్న జంతువులన్నీ ఆ మాటలకు రాజా, మీరు ఎలా కనుక్కున్నారని అడిగాయి. అప్పుడు సింహం నవ్వుతూ ఏమీ లేదు, గాడిద మూతి చుట్టూ ఈగలు బాగా తిరుగుతూ ఉన్నాయి. అవి వాలుతూ ఉన్నది. అది తిన్న తియ్యని మామిడిపళ్ళు కొరికి అంది. జంతువులన్నీ సింహం తెలివికి ఎంతగానో మెచ్చుకున్నాయి.